ఇల్లు బండి కనపడలేదు.
ఎవరిది బండి? ఎవరిది ఇది?
నెంబర్ ప్లేట్ ఎలా ఉంది అమ్మా? నెంబర్ ప్లేట్ లేదా మా వాళ్ళది? బ్లాక్ పెట్టి ఎందుకు వేసావు? ఓనర్ ఎవరు? తెప్పించుకో గాడిని చెప్పి ఒరిజినల్ నెంబర్ ప్లేట్ తెప్పించుకో. తెప్పించుకుంటే పంపించేద్దాం. ఏమ్మా, నీ ఒరిజినల్ నెంబర్ ప్లేట్ ఎక్కడ ఉంది? తెప్పించుకో. ఫోన్ తెప్పించి మార్పించుకున్నాక తెప్పించుకుంటేనే వస్తుంది, లేకపోతే ఇక్కడే ఉంటుంది. అర్థమైందా? మీదే లే,
వినోద్ ఎవరు?
నెంబర్ ఉందా నీకు?
ఎవరు వినో వినోద్ ఎవరు?
ఏది మా అన్నయ్య సార్.
వినోద్ ఏంటి మన గుండెల్లో ఉండాలి అది.
రాయించుకో, మా రూమ్ ఎక్కడ రాయించుకో, సరేనా?
ఎక్కడైనా బోర్డు పైన బోర్డు పెట్టుకుని, పెద్ద బోర్డు పెట్టుకుని ఫోటో వేయించుకుని పేరు రాయించుకో, ఓకేనా? అలా నెంబర్ ప్లేట్ మీద పేరు అది రాయించకూడదు, ఫోటోలు వేయించకూడదు. మీరు కూడా ఫోటోలు వేయించకూడదు. అలాగా నెంబర్ ప్లేట్ మీద గవర్నమెంట్ నెంబర్ ప్లేట్ ఇష్యూ చేసింది, గవర్నమెంట్ నెంబర్ ప్లేట్ ఇష్యూ చేసింది పెట్టుకోవాలి అక్కడ. అలా విధంగా ఉండకూడదు. గవర్నమెంట్ నెంబర్ ప్లేట్ ఎక్కడ ఉన్నాయి చెక్ చేసేసారి ఎక్కడ ఉన్నాయో అది గవర్నమెంట్ నెంబర్ ప్లేట్, ఓకేనా? ఆ నెంబర్ ప్లేట్ వేయించుకోవాలి. అది నెంబర్ ప్లేట్ ఏది? నెంబర్ ప్లేట్ ఏది? ఏమైంది నెంబర్ ప్లేట్? ఏమైందా? మరి ఎందుకు వేయించుకోలేదు? మీదే కదా రెస్పాన్సిబిలిటీ. అది కూడా ఇరిగిపోయింది అది. ఈ నెంబర్ ఇది ఎవరిదండి? ఇది ఎవరిది? ఏంటిది నెంబర్ ప్లేటా లేకపోతే ఏమన్నా చిన్న బుడ్డియా? ఏంటిది నెంబర్ ప్లేట్ అది? కనబడుతుంది ఏమన్నా నీకు? వెనకాల వెనకాల నెంబర్ చెప్పు, వెనకెళ్ళి నేను చూపిస్తాను, ఏదో నెంబర్ చూపిస్తాను, నెంబర్ చెప్పు. వెనకెళ్ళి చూపి చూడు, కనబడుతుంది ఏమన్నా? మరి నెంబర్ ఎవరిది బండి? ఎవరిది? నీదేనా? ఓన్ బండా? లైసెన్స్ ఉందా? లైసెన్స్ లేదా?
లేదు sir.
వయసు ఎంత నీది?
Sir eighteen plus sir, eighteen plus sir.
వయసు Eighteen Eighteen plus అంటే
Yes sir. Eighteen దాటి త్రీ మంత్స్ సార్.
ఎయిటీన్ క్రాస్ అయింది, లైసెన్స్ లేదు.
Yes sir.
మీ పేరెంట్స్ రమ్మని బండి ఇస్తారు, ఓకేనా?
అంటే అది.
మీ పేరెంట్స్ వచ్చి మీ పేరెంట్స్ వచ్చిన తర్వాత బండి ఇస్తారు. నీకు లైసెన్స్ లేదు కదా, లైసెన్స్ లేకుండా బండి డ్రైవ్ చేయకూడదు, ఓకేనా? మీ పేరెంట్స్ రమ్మని చెప్తే బండి లైసెన్స్ ఉందా నీకు? లైసెన్స్ లేదా? లైసెన్స్ లేకుండా బండి ఎందుకు తీసావు మరి? లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయకూడదు కదా. ఎల్ఆర్ ఉందా? పోనీ ఎల్ఆర్ ఉందా? ఎల్ఆర్ కూడా లేదు. ఎల్ఆర్ లేకుండా వయసు ఎంత నీది? సిక్స్టీనా? సిక్స్టీన్కి బండి ఎలాగ ఇచ్చారు నీకు? మీ పేరెంట్స్ పేరెంట్స్ రమ్మని చెప్పు. బండి ఎవరిది ఇది? మీ ఫాదర్దేనా? మీ ఫాదర్ చెప్పు, మీ ఫాదర్ వస్తే బండి ఇస్తారు, పడుతుంది, అర్థమైందా? పేరెంట్స్కి జైలు శిక్ష ఉంది, అర్థమైందా? కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం మీ పేరెంట్స్కి జైలు శిక్ష పడుతుంది. నీదిగా తప్పు, మీ పేరెంట్స్ తప్పు. మీ పేరెంట్స్ రమ్మని చెప్పు, బండి ఇస్తారు.